Etela కామెంట్పై కౌంటర్ ఇవ్వద్దు, పార్టీ రాష్ట్ర నేతలకు కమలం హైకమాండ్ స్పష్టీకరణ, తొందరపడితే వేటు తప్పదంటూ సీరియస్ వార్నింగ్. రాజేందర్ను దూరం చేసుకుంటే బీసీలంతా ఆయన వైపే వెళ్తారనే భావన. అంటే ఈ మధ్యకాలంలో చేసినటువంటి ఈ etela rajender గారి యొక్క ఈ యొక్క విమర్శలు కానీ ఇవి కూడా దాన్ని సీరియస్గా ఏమాత్రం తీసుకోవద్దని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇతర పార్టీ వర్గీయులకు చెప్పడం జరిగింది. ఆయన వల్ల అతని పైన కనుక ఎలాంటి విమర్శ ఏది చేసినప్పటికీ కూడా ఆయన కనుక అసంతృప్తి చెందినట్టయితే బీసీలంతా కూడా తన వైపే ఉంటారనే ఆలోచన భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈటలకు ఈటలు ఇచ్చినటువంటి కౌంటర్కి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వమైనటువంటి భారతీయ జనతా పార్టీ కొంచెం దిగి వచ్చిందని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇటీవల హుజురాబాద్ కార్యకర్తల సమావేశంలో ఎంపీ etela rajender చేసిన వ్యాఖ్యలు బీజేపీలో హాట్ టాపిక్గా మారాయి. మాపై కక్ష సాధించి పాల్పడితే సహించేది లేదు, ధీటుగా జవాబిస్తాం అంటూ ఆయన సొంత పార్టీ నేతలను హెచ్చరించడం తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఈటల వ్యాఖ్యలపై ఎవరు కౌంటర్ ఇవ్వద్దని, ఒకవేళ తొందరపడితే విమర్శిస్తే చర్యలు తప్పవని పార్టీ లీడర్లకు బీజేపీ నాయకత్వం హెచ్చరికలు జారీ చేసినట్టు సమాచారం. మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ ఆయన పైన ఎలాంటి ఒత్తిడి కానీ ఎలాంటి విమర్శలు కానీ చేస్తే పార్టీయే తీవ్రంగా నష్టపోతుంది, ఆయన ద్వారానే పార్టీ ఎంతో అభివృద్ధి అనేది ముందుకు పోతుంది అనేది ఇక్కడ హైకమాండ్ ఆలోచించడం జరుగుతుంది. ఒక అలాగే దీనికి సంబంధించిన సమాచారం మనం పేజీ నెంబర్ సెవెన్లో చూసినట్టయితే బీజేపీ ఎంపీ etela rajender హుజురాబాద్ కార్యకర్తల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు పార్టీలో దుమారం రేపాయి. తమపై కక్ష సాధింపు పాల్పడితే సహించేది లేదు, ధీటుగా జవాబిస్తూ అంటూ ఆయన హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు పార్టీలో తీవ్ర చర్చకు దారి తీశాయి. ఎక్కడ చూసినా దీనిపైన డిస్కషన్ జరుగుతుంది. ఈ ఇష్యూ చివరకు హైదరా చివరకు హైకమాండ్ జోక్యం చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఈటల కామెంట్పై కౌంటర్ ఇచ్చేందుకు కొందరు కమలనాథులు సిద్ధంగా, ఎవరు ఈ కౌంటర్ ఇవ్వద్దు, తొందరపాటు చర్యగా ఆయన విమర్శిస్తే క్రమశిక్షణ కింద పరిగణించి చర్యలు తీసుకుంటాం అంటూ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో చాలామంది నాయకులు ఈ విషయంలో తలదూర్చేందుకు జంకుతున్నారు. అంటే ఇక్కడ ఎలాంటి ఒత్తిడి కానీ, ఎలాంటి విమర్శ కానీ, ఎలాంటి ప్రతిచర్య కానీ ఎట్లాంటి మాటలు కానీ etela rajender పైన ఎవరు కూడా దూష పదజాలంతో మాట్లాడకూడదు అని చెప్పేసి ఇక్కడ భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఆయనే ఎప్పుడు కూడా తన కార్యకర్తలే బలము, కార్యకర్తల స్నేహమే గొప్పది, కార్యకర్తల బాగోలే గొప్పది అనేది తన సుదీర్ఘ రాజకీయంలో అతడు ప్రయాణం చేయడం జరిగింది. అతనికి ఈ యొక్క నియోజకవర్గంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ అతనికి ఈ యొక్క ప్రజాబలం ఉందని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. సొంత పార్టీ పెడతారని ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే పార్టీలో ఉన్న బీసీలు పెద్ద సంఖ్యలో ఆయన వైపే అడుగులు వేయొచ్చని అంచనా వేస్తున్నారు. సొంత పార్టీ పెడతాడనే ఆలోచన కూడా ఈ యొక్క కార్యకర్తలకు కానీ ఈ యొక్క తెలంగాణ ప్రజానికానికి కానీ వచ్చింది. ఒకవేళ గనక పార్టీ గనక తను పెట్టే ఆలోచన కనుక ఉన్నట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా కూడా, అంటే బీజేపీలో ఉన్నటువంటి బీసీలంతా తన వైపే వెళ్తారు అనే ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క ఆలోచన చేయడం అనేది జరిగింది. అందుకే ఏదేమైనా సరే రాజేందర్ వ్యాఖ్యలను మనం సీరియస్గా తీసుకోవద్దు. ఆయనకు ఎలాంటి కౌంటర్ కూడా, ఎలాంటి దూష పదజాలం కానీ, ఇతర నాయకులు ఎలాంటి మాటలు కానీ, మందలింపు చర్యలు కూడా చేయొద్దు అని హైకమాండ్ హెచ్చరించడం జరిగింది. బండి బండికి మద్దతు ఇవ్వక ఇవ్వకపోవడంపై ఆవేదన. ఇక్కడ ఇంకొక న్యూస్. సీనియర్ నేత సీనియర్ నేత కేంద్ర కేంద్ర మంత్రి బండి సంజయ్పై పరోక్షంగా ఈటల విమర్శన చేయడంతో ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఎందుకు స్పందించడం లేదని బండి సంజయ్ అనుచరులు ఆవేదన వ్యక్తం చేశారు. పరోక్షంగానో ప్రత్యక్షంగానో బండి సంజయ్ అనుచరులు తన కార్యకర్తలు ఒక ఒక దుమ్ము దుమారం లేవదీశారు. ఏమో మాట చెప్పారు. ఏమన్నారంటే, ఇతడు ప్రత్యక్షంగా పరోక్షంగానో etela rajender గారు బండి సంజయ్ని అన్నాడు, మరి పార్టీ ఏం చేస్తుంది అలా అన్నప్పుడు? మరి బండి సంజయ్ అంటే ఏ మాత్రం కూడా మరి బండి మన etela rajender గారిని సమర్థిస్తుంది కానీ ఎలాంటి హెచ్చరికలు జారీ చేయలేదని వాళ్ళ యొక్క బండి సంజయ్ అనుచరులు ఆవేదన వ్యక్తం చేశారట. ఆయన అధ్యక్ష పదవి చేపట్టి సమయంలోనే పార్టీకి మైలేజ్ పెరిగిందని, జీహెచ్ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిచాయని నేతలు చెబుతున్నారు. ఇలాంటి వ్యక్తిపై ఆరోపణలు చేస్తే ఎందుకు కౌంటర్ ఇవ్వడం లేదని వాపోతున్నారు. ఆయన వల్లనే పార్టీలో మైలేజ్ అనేది పెరిగింది. పార్టీ చాలా స్పీడ్గా తెలంగాణ ప్రాంతంలో బీజేపీ ముందుకు వెళ్ళింది. మరి అలాంటి వ్యక్తిని ప్రత్యక్షంగానో పరోక్షంగానో విమర్శిస్తే రాష్ట్ర ఈ యొక్క పార్టీ శ్రేణులు కానీ హైకమాండ్ కానీ ఈటల రాజేందర్పై ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని బండి సంజయ్ వర్గాలు ఆవేదన వ్యక్త వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఏది ఏమైనా కానీ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క బండి వర్సెస్ ఈటలలో జరిగినటువంటి అంతర్మదన యుద్ధాల వల్ల ఇక్కడ హైకమాండ్ ఏమని చెప్తుందంటే, ఎట్టి పరిస్థితుల్లో etela rajender పైన ఎలాంటి పౌరుష పదజాలం కానీ ఇతర నాయకులు కానీ విమర్శ చేయకూడదు. అన్ని వర్గాల వారు, అందరు నాయకులు, బీజేపీలో ఉన్న అందరు నాయకులు కూడా కలుసుకొని వెళ్ళి పార్టీని బలంగా స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో ముందుకు తీసుకెళ్లాలని హైకమాండ్ కోరుకోవడం అనేది జరుగుతుంది.